రెండు వందల యాభై
రెండు వందల యాభై డబల్
మా వాడు తెల్లవారు తెల్లవారు
అదే మనిషి అంటే మంచిగా
చెప్పిందిరా, ఆ రోజు వెంకన్న కాయగూర కావాల్సిన నన్ను కూడా చెప్పాడు.
చెప్పాను.
ఏదో అలా వెళ్ళిపోతుంది అంతే.
జీడిపండు పది
అమ్మేది
అన్నలేదు
రండి.
జాగ్రత్త.
ఇప్పుడే మాట్లాడుతుంది తాత.
చిన్న
డోలేసిన ఆగే నమ్మేసి మనం వెళ్దాం.
అన్నం అదే మీరు అన్నం గట్రా వండకుండా అని చెప్తాను.
వండం.
మీరే అక్కడ ఎవరే? అక్కడ మనమే కదా,
వెళ్తలే.
సాయంత్రం మళ్ళీ మళ్ళీ పెళ్లి కాడికి వెళ్దామా?
ఇంకెవరున్నారు అక్కడ? మనమే, ఇంకెవరున్నారు?
మనమేగా.
అమ్మా జాగ్రత్త అమ్మా.
నాండి అటు నాండి.
మామూలుగా దిగాను.
కింద ఇక్కడ దిగితే బాగుంటే అక్కడే రావాలి మనం.
ఇక్కడ దిగలేరు, ఆధార్కి రండి ఈసారి.
అటే రావాలి.
ఇక్కడ ఈ సీడీలు ఏమిటి పెట్టేదాకా ఆధార్కి రండి.
సర్లే
సత్యవతి కింద దిగి నువ్వు అమ్మ దగ్గరికి వెళ్ళు. వెళ్ళు, పెద్దమ్మలు వెళ్ళిపోతున్నారు, బాయ్ చెప్పవా?
బాగా అక్కడే తినా, జాగ్రత్త.
యాస్మిన్ కింద దగ్గర.
చిన్న వెళ్తున్నావా?
సరే జాగ్రత్తగా వెళ్ళండి.
బాయ్. చిన్న జాగ్రత్త. చిన్న
జాగ్రత్త.
చిన్న వెళ్తున్నావా? అప్పుడు
అలాగే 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 జాగ్రత్తగా వెళ్ళండి.
బాయ్. తమ్ముడాడి బావుగా బాయ్.
ఆడుగు వెనకాల.
ఎందుకు లేదు. చిన్న చిన్న జాగ్రత్త అమ్మా.
జాగ్రత్త.
లక్ష్మి తల్లి జాగ్రత్త. బాయ్.
రే రే తలుపేయకు, అమ్మ వస్తుంది.
ఎవరు ఇంకెవరు లేరు, నడవండి. ఏ ఏం
యాస్మిని కిందకెళ్ళి బాయ్ చెప్పమంటే పైన నుంచి చూస్తుంది. ఎదురు ఎదురు రామంటున్నారు వాళ్ళు. ఈ పిల్ల అసలు వెళ్దా అక్కడి నుంచి?
ఏం మరి
ఎదురు రామండి ఇందాక ఇక్కడ చెప్పాను నాకు. అసలు గేట్ అట్టుకుని వెళ్దా? ఏది యాస్మిని ఏది? ఏరా అసలు గేట్ అట్టుకుని వెళ్ళవా?
సెల్ల కోసం
మరి ఇక రండి రండి, ఇందాక నుంచి కాయలు కాయలు అన్నారు, రండి. అవన్నీ తెచ్చి ఇక్కడ పెట్టి
ఏ కొట్టేశారుగా.
వాళ్ళ పెద్దమ్మలు తెచ్చినాయి అంటే ఒకసారి ఇలా చూపించే బాబు.
ఇదిగో కాయలు.
మంచం మీద ఇట్టు, అక్కడ కాదు, ఈ మంచం మీద ఇట్టు. మహిళ యాస్మిని పుచ్చకాయ సరేసి నీ అంత బరువు ఉంది అది.
అమ్మోయ్.
మామిడికాయ వెళ్తుంది.
తీ పుచ్చకాయ బయటికి.
సరిగా ఎవరు బాబాయ్ చడిగా.
అటు కాదు, కింద కిందకి అలాగే అలాగే అండి.
పెద్ద మామ్య.
ఇది కాదు చెప్తున్నది, ఇది లాగొచ్చేది, ఇది లాగు. అది అది అయ్యి తెలివితేటలు అంటే అది పుచ్చకాయ ఇంచుమించు యాసమైన బరువు ఉంది.
సరే,
పెద్ద ఎంత బరువు ఉంటుంది.
ఎవరు సరమ్మా?
మామ్య పెద్దమ్మలు పెద్ద పెద్దమ్మ
ఈ మా మీద చడిగి
మామీ.
ఇందులో ఏమున్నట్టున్నాయి?
అవి మాడున్నాయి.
ఒరే ఇగో మామిడికాయలు అన్నావు ఇగో.
సరే, ఈ అట్టి పుస్తకం తినేద్దాం.
ఆదిత్య తొక్కు.
తొక్కరా
మరి ఎలా?
అది చూడలేదు, బుడంకాయ ఇక్కడికి సైకిల్ ఎక్కేస్తాను అంటాడు మరి.
స్లోగా వెళ్ళని, స్లోగా రాని.
తొక్కరా, అటు తిప్పు, యాండ్లు అటు తిప్పు. ఒరే ఇటు వెళ్ళిపో అందు కంచిలోకి. ఇటు తిప్పు, మళ్ళీ ఎలా తిప్పు, ఇటు తిప్పు. అలా కూర్చోవా? రేపు పొద్దున్న నువ్వు కూడా సైకిల్ తొక్కు దిగాను నేర్చుకుని. దా దిగు.
మరి సైకిల్లో అంతే చేసివా నాన్న? సైకిల్లో అంత చేసివా
నడ నడవండి నడవండి.
నడవండి తల్లి, దా తల్లి.
నడవండి.
నీకు లైట్ అయినా ఇందా.
అమ్మా? నేను తాను చేసామా?
కట్లే.
బయట అటే అనుకోండి.
పిల్ల జడ చూపెత్తున్నాను, యాస్మిని జడ.
మమ్మీ తాను చేసా.
ఇంకే అక్కడికి వెళ్ళి బేను వచ్చేస్తానన్నారు, రాలేదే అని చెప్పి చూసిన. అలా అయితే చేసేస్తావా తాళం? తాళం చేసేస్తావా? చెప్పు ఇప్పుడు చెప్పు, చెప్పరా. పుస్తకాలు ఇచ్చేసారు మీకు?
ఎవలేదు ఇంకా.
కాదు,
అందరూ వచ్చేసారు,
అందరూ వచ్చి
బుక్స్ తీసుకుని వెళ్తున్నారు.
అంటే ఇంక మనమే వెళ్ళలేదా? మొత్తం మొత్తం అందరు పేరెంట్స్ వచ్చి పుస్తకాలు తీసుకుని తర్వాత యూనిఫామ్ తీసుకుని వెళ్ళిపోతున్నారా?
మీరే మిగిలారు, వెళ్ళిపోయారు.
మీ మిస్ గారు ఏమంటున్నారో, మీ అమ్మని మీ నాన్న రమ్మనండి, ఫీజు కట్టి పుస్తకాలు గట్టా తీసుకెళ్ళండి అని చెప్తున్నారు మీకు రోజు. అయితే కంగారు పడకండి అమ్మ, రేపు పొద్దున్న నేను అమ్మ స్కూల్ కాడికి వచ్చి మీకు
అమ్మ వద్దు, మళ్ళీ ఏడిచేస్తాడమ్మ.
ఏడవడ ఒరే ఏడవకూడదు నువ్వు, అర్థమైందా? స్కూల్ కాడికి వస్తాం, ఏడవకూడదు. రేపు పొద్దున్న స్కూల్ కాడికి వచ్చి నీకు ఫీజు కట్టి పుస్తకాలు తీసుకుని యూనిఫామ్ తీసుకుని ఇంటికి తెచ్చి పుస్తకాలకు మొత్తం అన్నిటికి అట్లేసి అట్లా అట్లా ఆల్రెడీ మనం కొన్నాం కదా, అట్లా వేసి మొత్తం అన్నీ అప్పచెప్పేస్తాం.
అట్లేసి
ఎల్లుండి కాడ నుంచి యథాప బుక్స్ మీరు వాడేసుకుందరు కానీ, అర్థమైందా ఆదిత్య?
బుక్స్ వాడచ్చు.
అర్థమైందమ్మా? సత్యవతి, రేపు పొద్దున్న స్కూల్ కాడికి వెళ్దాం, అర్థమైందా? కూర అన్నం కూరలో ఇక వండవు కదా ఇక.
వండ వండను, అక్కడే తినేయమందగా మా అక్క. ఫ్యానేనా?
వద్దు, పెట్టేద్దాం క్యారేజీ. కూరగాయ చేసేసి రాత్రి మనం అక్కడకే భోజనం చేస్తాం, అందులో కూర వండలేదు కదా. పెట్టి నేను వెళ్ళిపోతాను, తర్వాత చూసుకుందాం.
పెడతాను
చాలు చాలు పెట్టి ఊరగాయ మళ్ళీ తీయి ఇందులోకి, అయిపోయిందిగా.
తీస్తాను.
నేను మధ్యాహ్నం పనుల నుంచి వస్తాను, అర్థమైందా? వస్తుంతో నువ్వు ఈ పనులన్నీ చేసేసుకున్నావంటే స్కూల్ కాడికి వెళ్దాం, వెళ్ళి వాళ్ళకి ఫీజు కట్టి అవన్నీ తెచ్చేద్దాం.
అలాగే.
సంచేది
బయట ఇంటికి పట్టు.
ఆగు, కుదరదు, ఆగు. ఇడిదే నేను వెళ్ళొస్తానే.
ఇక ఈ నెల మా యూట్యూబ్ సంపాదన ఎంత అంటే నేను డైరెక్ట్గా చెప్పనండి, ఇండైరెక్ట్గా చెప్తాను. ఇదిగో ఈ క్యారేజీ ఖరీదు పదివేల రూపాయలు అయితే ఇటువంటి క్యారేజీలు మేము ఏడైతే కొనుక్కోగలుగుతాం. సో అదే మా సంపాదన. సంపాదన విషయం పక్కన పెట్టేస్తే సత్యవతి మొన్న నాతో నేనేదో తిట్టానని గొడవ పడి వెళ్ళిపోయింది కదా. సత్యవతి మే ఇరవై మూడో తారీఖున ఇక్కడ ఉంది, మే ఇరవై నాలుగున వెళ్ళిపోయింది. సత్యవతి వెళ్ళిపోయే రోజు నేను వీడియో అయితే పెట్టలేదు. మే ఇరవై మూడు వరకు మేము వీడియోలు పెట్టాము. మే నెలలో ఎనిమిది రోజులు, తర్వాత జూన్ పదమూడో తారీఖున సత్యవతి ఇక్కడికి వచ్చింది. జూన్ నెలలో పన్నెండు రోజులు, మొత్తం ఆ ఎనిమిది రోజులు ఈ పన్నెండు రోజులు మొత్తం ఇరవై రోజులు సత్యవతి ఇక్కడ లేదు కదా. ఈ ఇరవై రోజులకి రెవెన్యూ ఎంత పోయిందంటే మాకు యావరేజ్ నా రోజుకి వచ్చేసి రెండు వేల ఐదు వందలు వద్దే. ఇరవై రోజులకి ఇరవై రెండు నలభై ఇరవై ఐదులు వంద, మొత్తం యాభై వేల రూపాయలు పోయింది ఆ ఇరవై రోజులకి. సత్యవతి కోపం ఖరీదు ఎంత అంటే యాభై వేల రూపాయలు. అందుకే నేను సత్యవతికి ఎప్పుడూ చెప్తుంటాను, సత్యవతి యూట్యూబ్లోను ఇవాళ వచ్చిన రూపాయి రేపు రాదు, రేపు వచ్చిన రూపాయి ఎల్లుండి రాదు అని నేను అంతమంది చెప్తుంటాను. అయినా సరే సత్యవతి ఒక్కోసారి నా మీద అలిగి అక్కడికి వెళ్ళిపోయిందంటే అసలు ఎన్ని డబ్బులు పోయినా సరే, ఇంకా ఏది ఏదన్నా జరిగినా సరే తను అనుకున్న రోజున ఇక్కడికి వద్దు, కానీ కాస్త ముందుగా మట్టుకు అసలు ఇక్కడికి రాదు. నిజంగా ఆ యాభై వేలే ఉండటమైతే వాళ్ళు నేను వంటగది టైల్స్ వేయించి సింక్ పెట్టించి రంగులేసి మొత్తం ఇవన్నీ చేపించేద్దును. కానీ ఏం చేస్తాం, సత్యవతి రాలేదు కాబట్టి మనకి ఆ యాభై వేలు పోని. సరేనండి, ఈ రోజుకి ఇంతే వీడియో.